సిగ్గుపడుతున్నాను సచిన్. ఒక స్పోర్ట్స్ మ్యాన్ టాలెంట్ ఉపయోగించుకుని అతన్ని వెలుగులోకి తీసుకురాలేని పరిస్థితుల్లో ఉన్నందుకు నేను చాలా సిగ్గుపడుతున్నాను. ఈ క్షణం నుంచి నీ టాలెంట్కి సపోర్ట్గా నేనుంటాను. God bless you.
నువ్వు చాలా లక్కీ అయ్యా. నీలాంటి వాడు ఆ టీంలో ఉండడం నిజంగా చాలా luck.
Thank you sir.
నువ్వు అక్కడ షార్ట్స్ కొడుతుంటే వాహ్, నన్ను నేను మర్చిపోయాను రాజీవ్.
Thank you sir.
నీకు కావాలంటే ఇంకా మంచి కోచింగ్ ఏర్పాటు చేస్తాను. నువ్వు మన దేశం తరఫున తప్పకుండా ఆడాలి.
Thank you sir.
అరే రే, ఏంటిది? నీ టాలెంట్కి నేను దండం పెట్టాలయ్యా. ప్రభా, ట్రాక్ ఇంట్లో లేదా? Come on my dear child. ఇతను ఎవరో తెలుసా? Tiger, the hope of Indian cricket.
Oh
158 runs in 97 balls.
Hi, I'm Rajeev.
Hello.
కూర్చోమ్మా, join us.
No daddy, నేను తినేశాను.
<laughs> My only daughter Rekha.
GK పడిపోయినట్టు ఇది కూడా పడిపోతే ఇండియా కెప్టెన్ అయిపోవడం ఖాయం. ఆహా జీకే, ఏం కూతుర్ని కన్నవరా నా కోసమే అన్నట్టు.
ఏంటి ఆలోచిస్తున్నావు? ఫుడ్ టేస్ట్ ఎలా ఉంది?
చాలా బాగుంది సార్.
రేఖ, వీళ్ళ ఫాదర్ సోమ విశ్వనాథ్ గారని ఇరిగేషన్ మినిస్టర్, వినే ఉంటాం.
లే డాడీ.
ఓ సరే.
ఏం పొగరే, ఇంకా బాగా నచ్చావు.
మొన్న స్టేజీ మీద మీ పర్ఫార్మెన్స్ సూపర్ అండి.
ఏమయ్యా, ఏమన్నా కామన్ సెన్స్ ఉందా? నా పరిస్థితి ఏంటి, నీ మాటలేంటి? కొంచెం లేపు. ముట్టుకుంటే నీ శీలమేమి పోదు. లేపరా మగడా.
మీ పర్ఫార్మెన్స్ సూపర్ అండి.
ఇదిగో గడ్డం, ఇదే మాట ఇప్పటికీ 2 సార్లు చెప్పావు. ఇది మూడోసారి. నీ మనసులో ఇంకేదో ఉంది, అది బయట పెట్టు. అనవసరంగా ఇలా బొక్కెలు వేస్ట్ చేయకు.
అది
పర్వాలేదు చెప్పు. వినపడలేదు, చెప్పు.
మీరంటే ఇష్టం.
ఎక్కడా వీడు?
ఏంటండి మళ్ళీ ఏమైంది?
అంటే నేను ఎప్పుడు పిలిచినా తిట్టడానికేనా?
అది కాదండి, మీరెప్పుడూ అంత ప్రేమగా పిలవరు కదా అని.
ఆ చెమటలేంట్రా?
చదువుకుంటున్నాను నాన్న.
చదువుకుంటా అంటే అంత చెమటలు ఎందుకు పడతారా?
కష్టపడి చదువుతున్నాళ్ళండి.
చా రేయ్, రేపు పరీక్ష దీంతో రాయ్.
పెన్ను
ఇది మామూలు పెన్ను కాదురా, బాసర సరస్వతీదేవి దగ్గర పెట్టి పూజ చేయించిన పెన్ను, చాలా పవర్ఫుల్.
ఇటివరా, దేవుడి దగ్గర పెడతాను. అయినా మీరెప్పుడు వెళ్ళారండి బాసర?
ఇవాళనే మినిస్టర్ గారిని తీసుకెళ్ళే.
అసలు సరస్వతీదేవే కరెక్ట్ నాన్న. మనం వినాయకుడిని అడిగినా సాయిబాబాని అడిగినా వాళ్ళు కూడా ఆవిడకే రికమెండ్ చేయాలి.
ఆవిడేమైనా ఎడ్యుకేషన్ మినిస్టరా?
రేయ్, ఈసారన్నా ఒక్క పరీక్ష పాస్ అవరా, సచ్చి నీ కడుపున పుడతా.
అలా అయితే పాస్ అవ్వను నాన్న.
పుట్టంలే, పాస్ అవు.
అయితే పాస్ అవుతా.
అరే సచిన్,
సచిన్
రే, ఆ కోచ్ నిన్ను వెతుక్కుంటూ మన బస్తీకి వచ్చాడు రా. అర్జెంట్ గా స్టేడియంకి రమ్మన్నాడు.
ఎందుకు?
అక్కడ టికెట్లు అమ్ముకోవడానికి. ఈ రోజు హైదరాబాద్ టీమ్ కి సెలక్షన్ జరుగుతున్నట్ట, నిన్ను అర్జెంట్ గా రమ్మంటున్నారు.
నాకు ఇప్పుడు ఎగ్జామ్ ఉందిరా.
ఇంత మంచి అవకాశం వస్తే ఎగ్జామ్ ఉందంటావేంట్రా?
నాకు రావాలనే ఉంది కానీ.
అరే నువ్వు ఎగ్జామ్స్ రాస్తే తప్పకుండా పాస్ అవుతావన్న నమ్మకం నీకుందా?
చెప్పు. తప్పకుండా అంటే?
కానీ నువ్వు సెలక్షన్కి వెళ్తే తప్పకుండా సెలెక్ట్ అవుతావన్న నమ్మకం మా అందరికీ ఉంది. ప్లీజ్ రా, మంచి ఛాన్స్ రా, పోగొట్టుకోవద్దురా.
ప్లీజ్ రా. పదండ్రా.
అమ్మయ్య, అరే బండడా, ఆ పొట్టోడు ఏ పొట్టు దానికి లైన్ వేస్తుంటాడు, ఆయన కూడా తీసురా.
లక్ష్మి, ఏడేవిడు పరీక్షకెళ్ళాడా?
ఇప్పుడే వెళ్ళాడు నాన్న.
ఏమే, వాడికి మంచి టిఫిన్ ఏమన్నా పెట్టి పంపావా?
అబ్బా పెట్టానులేండి. తిడతారు గాని వాడంటే మీకు చాలా ఇదండి.
వాడు నా ప్రాణమే. ఏమే, పెన్ను ఇక్కడే మర్చిపోయాడు వీడు, వెళ్ళి ఇచ్చొస్తా.
అలాగేనండి.
రా రా సచిన్, కరెక్ట్ టైంకి వచ్చావు, మంచి అవకాశం. కమిటీ మెంబర్స్ జీకే నాయుడు గారు సెలక్షన్స్కి వస్తున్నారు. You have to prove yourself. Dressing రూమ్లో అన్ని రెడీగా ఉన్నాయి, కమాన్ గో, రెడీ అయ్యిరా.
చాలా thanks sir.
అబ్బా అవన్నీ తర్వాత చూసుకుందాం, ముందు రెడీ అయ్యిరా.
Okay sir.
Come on quick, Make it fast.
త్వరగా రా.
Okay
sir, Sachin మా అబ్బాయి ఇంట్లో ఈ పెన్ను మర్చిపోయాడు, ఇద్దామని వచ్చాను.
వాడు మర్చిపోయింది పెన్నుని కాదండి, పరీక్షని. అదిగో చూడండి ఖాళీ సీట్ని. కుర్రాడు పాస్ అవ్వకపోతే అందరూ మేమేదో చదువు చెప్పడం లేదని మా మీద పడతారు. అసలు పరీక్షే రాని ఇలాంటి బేవర్స్ వాళ్ళని ఎవ్వరు ఏమీ అనరు. అవును, నీ కొడుకు అంటున్నా కంట్రోల్ లేదా?
సెలక్షన్స్ పిలవడం ఏంటి మిస్టర్ విఠల్?
ఏమండి? ఏమండి? ఏమైందండి?
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు దరిద్రుడా?
ఏమైందో చెప్పరా? ఏమండి?
నిన్ను
నాన్న, నాన్న, ఈ ఒక్కసారికి వదిలే నాన్న, ఇంకెప్పుడు ఆడండి నాన్న.
ఎరా ఆడతావా? ఆడతావా? చెప్పరా, మళ్ళీ ఆడతావా?
ఒక్కసారి, ఒకే ఒక్కసారి మన దేశం తరపున ఆడతాను నాన్న.
మళ్ళీ ఆడినని చెప్పరా.
ఒకే ఒక్కసారి మన దేశం తరపున ఆడతాను నాన్న, ప్లీజ్ నాన్న.
Good morning sir.
Good morning mister Vithal. Any problem?
Yes sir, నేను ఒక తప్పు చేశాను సార్. అవును సార్,
నిజంగానా? నమ్మబుద్ధి కావటం లేదు.
నిజం సార్. నా దృష్టిలో రాజీవ్ ఒక యావరేజ్ క్రికెటర్, సచిన్ చాలా టాలెంట్ ఉన్నవాడు. మీరు ఒకసారి టెస్ట్ చేసి చూడండి సార్, ప్లీజ్.
నువ్వు చేసింది తప్పు కాదు, వృత్తి ద్రోహం. ఆల్ రైట్, ఆ కుర్రాన్ని పిలిపించు, టెస్ట్ చేద్దాం. అతను నిజంగా the best అని ప్రూవ్ చేసుకుంటే అతనికి అవకాశం వస్తుంది. ఒకవేళ అతను ఫెయిల్ అయితే నువ్వు చేసిన పనికి నీ మీద యాక్షన్ తీసుకుంటాను. నీ ఉద్యోగం పోవటమే కాదు, నువ్వు జైలుకి కూడా వెళ్తావు. ఓకేనా?
Okay sir. గ్రౌండ్లో కోటి మంది ఉండొచ్చు, కానీ ఆటగాడి దృష్టి ఎప్పుడు బౌలింగ్ ప్లేస్లో ఉన్నప్పుడు వికెట్ మీద, బ్యాటింగ్ ప్లేస్లో ఉన్నప్పుడు బాల్ మీద ఉండాలి.
Good, very good.
Thank you sir.
నీ జీవితాశయం?
నా దేశం కోసం ఆడాలన్నది నా జీవితాశయం sir.
Very good goal. Hyderabad టీంకి నేను సెలెక్ట్ చేస్తున్నాను.
Thank you sir, thank you very much sir.
వచ్చే అక్టోబర్ 18న హైదరాబాద్ వర్సెస్ గోవా నైట్ నీ ఫస్ట్ అఫీషియల్ మ్యాచ్. అందరి ముందు నీకు నువ్వుగా ఆడే అవకాశం. నీ జీవితాశయానికి నువ్వు ఎంతో దూరంగా లేవు. Best of luck.
Thank you very much sir.
Thanks నాకు కాదు, నీలోని టాలెంట్ని గుర్తించి అదందరికీ తెలిసేలా చేసిన విఠలరావు చెప్పు.
Thank you sir.
ఏంట్రా, ఏమైందిరా నీకు?
కొంపదీసి పిచ్చెక్కలేదు కదా?
మనం రంజీ టీంకి సెలెక్ట్ అయ్యాం. ఇన్నాళ్ళు నేను కన్న కల నిజమైందక్క.
మ్యాచ్ ఎప్పుడురా?
అక్టోబర్ 18. అబ్బా పిచ్చ హ్యాపీగా ఉందమ్మా.
మీ నాన్నకు తెలిస్తే?
తెలియనిస్తేగా.
ఉండ్రా, నీ నోరు తీపి చేస్తాను.
అలాగే అమ్మా.
హే బుజ్జి, రే నా పుత్ర, పెళ్ళమా, ఆయ్ ఓహో ఆహా.
అయ్యో, ఏంటండి ఈ పిచ్చి గంతులు?
పిచ్చి గంతులు కదే, ఈరోజు నాకు పిచ్చ హ్యాపీగా ఉంది.
దేనికి నాన్నా?
మన సచిన్ గాడికి మంచి ఉద్యోగం వచ్చిందమ్మా. మా అయ్యగారే వాళ్ళ ఫ్రెండ్కి చెప్పి పెద్ద ఉద్యోగం ఇప్పించారు. జీతం ఎంతో తెలుసా? 5,000.
5,000?
అంతేకాదు, సంవత్సరం తిరిగేలోపు అది 7,000 అవుతుంది. ఇదిగో నువ్వు తిను, నువ్వు తినరా, నువ్వు కూడా తినమ్మా.
మా నాన్నే.
ఏ బుజ్జి, నువ్వు కూడా తినవే.
మీరు కూడా తినండి.
నువ్వు డబుల్ లక్కీరా అన్నయ్య.
డబల్ దేనికి? ఇంకో గుడ్ న్యూసా?
అదేం లేదు కానీ ఇంతకీ ఎప్పుడు జాయిన్ అవ్వాలి నాన్న?